ద్వారక ఇటువంటి అందగత్తే అది మూగుతుంది కదరా.
ఏం మాట్లాడలేదా?
మూగివారు గుడ్డివారు ఇటువంటి అడుగుకు వస్తారా కదా?
అది కరెక్టే.
అది ఈ ఘోరమైన వచ్చిందంటే అది కూడా చాలా ధైర్యంగా ఉంటుంది. దాన్ని చాలా గట్టిగా గల
గట్టిగా అడగమ్మా,
ఏ మానవు ఎవరు, నీ ఊరు యాది, నీ కులమేమి, నీ తల్లి ఎవరు, నీ తల్లి ఎవరు, నీ పేరు చాలా గట్టి జరగలరా.
ఇప్పుడు గట్టిగా అడిగినా వినపరాలేదేమో, చిన్నగా అడుగు.
ఏ చెవు చెవులు ఉంటుందా?
అట్టని కాదు, ఓ మంచి ఓ రోగం.
కనుక్కోరా.
బాగున్నామా? బాగున్నావా? బాగున్నావా?
ఒరేయ్ దాత్రివాడా, కర్రోడా, గుడ్డోడా, దొరికడపడా, దొక్కిచవలడా, పంగడావలడా, తిత్తిరెడుగులడా, నీ గుడ్ల గోగులు పెడతా, నీ కళ్ళు కాకులు పెడతా, నీ లోపల రాయేస్తా, నీ చేతులు పడిపేస్తావని, నీ కాళ్ళు విరిగిస్తావనని ఎవరైతే నీకెందుకు రా, నోరు మూసుకుని వెళ్ళరా దాసురుడా.
నేను కర్రేనా? కర్రేనా? ఏదో ఆడబిడ్డ అడిగిలో ఉన్నది.
ఎవరమ్మా అంటే
ఎవరు మా నువ్వు, నీ పరిస్థితి ఏమి? కానీ అమ్మా నాన్న మీద అలిపి ఎవరినైనా ప్రేమించాను పరిసేద్దామని వచ్చినావా అని నేను అడుగుతాను.
నిన్ను ఎక్కడుంటే నీకెందుకు పోరా దాసురుడా.
పోతాం లేకనే మాకేం పనింది నీతో అని కాదు.
మరి
ఆడబిడ్డ ఉంటే ఎవరైనా కానీ ఆదరిస్తాము, దగ్గరికి తీస్తామని అనుకుంటారు.
అవును,
అందువల్ల ఏమన్నా నీకు ఇబ్బంది కలిగిందా?
ఏమి ఆదరించేళ్ళు?
అలా మాదిరి కూడా మాదిరి
దూర బస్సులు వెళ్ళు.
సరే పోతాలే కానీ మరి ఎవరు
మా ఊరితో నీకంత అవసరమా?
అని నాకు తెలుసుకుంటాను.
మా ఊరు కొల్లాపురి గట్లు,
ఇక్కడ కొల్లాపూర్కి ఎట్లా?
ఇవే మా ఊరు.
మీ నాన్న పేరు ఏం పేరా?
అది కూడా అవసరమేనా?
అట్లని కాదు, ఎవరు బిడ్డ అని.
మా తల్లి గారి మా తండ్రి గారి పేరు చతుర్సింగ నాయకుడు అందరు.
అమ్మా అమ్మా అమ్మా
మా తల్లి గారి పేరు అహోబిలమ్మ అందరు.
బా, చాలా మంచోళ్ళు ఉంటున్నారు కదమ్మా, ఏమన్నారు కదా?
మా వారందరూ మంచోళ్ళే. ఎందుకంటారు?
నీ పేరు ఏం పేరు?
నా పేరుతో నీకు అంత అవసరం అంటారా?
అని కాదు, ఆడబిడ్డ పేరు బాగుందే లేదా అని.
నోరు మూసుకొని వచ్చిందని పట్టుకుని వెళ్ళిపో.
పేరు మా
నా పేరు అడగటకు వేల కాదు.
మీ ఏంటోళ్ళు మీరా?
చెంచుల వారం మేము.
చెంచోళ్ళ?
అవును.
బాగానే చేసుకుంటారా?
ఏంటి వేట మార్గమా?
ఏట
ఎట్లా చేస్తాం, చికాడు చేసుకుంటాం.
గుడ్డు ఎదకొచ్చిందా?
రేయ్ అంటే
వయసుకు వచ్చిందా అని
ఎవరు?
ఆడ కట్టుకొని నచ్చాను ఏ రేటు ఆవులు అయ్యి. అందుకని నీ పానం పీపుతాందేమో. నీ పేరు అమ్మా?
నా పేరు వేల కాదు. అందుకు నా పేరు చెప్పాలంటే వెళ్ళిపోతావా?
నీ పేరు చెప్తే వెళ్ళిపోతాను నేను.
ఓహో అట్లనా? అయితే నా పేరు నా పేరు నా పేరు నీలవేణి అందరు.
వెళ్ళవేనా?
అవును.
ఎంత చక్కగా ఉన్నావు.
ఏమి
పచ్చి మాంసం తింటారా, నువ్వు కలుపుకొని తింటారా?
రెండు విధాలుగా తింటాం.
అంటే ఆ రకానికి ఆ రకం.
అవును.
పోనీళ్ళు బాగున్నావు కదా, భయం ఏం లేదు కదా? ఏమన్నా నీకు నీకేమన్నా ధైర్యం లేకపోతే చెప్పు, నేను వస్తా.
పోరా ముసలోడా.
లేదా పోనీళ్ళు ఎట్లయితే స్వామి
ఏమి సమాచారం?
ఏంలే, వాళ్ళ ఊరు ఇక్కడ కొల్లాపూర్ కట్టినంట,
కొల్లాపురి గట్లు మనం వచ్చింది కొల్లాపురి గట్టుకే కదా.
చెంచోళ్ళు అంటారు, చెంచోళ్ళు.
ఈ చుట్టుపక్కల ఏదో పల్లె ఉంటుందిలే. కులము కులము చెంచు కులము.
వాళ్ళ ఆయన చెక్కేవాడంట.
చెక్కేవాడు ఏం చెక్కేవాడు? ఏయ్ చెంచు సిగనాయకుడు ఈ కొల్లాపురి గట్టుకు రారాజు. నా స్వయం మామ కావాలరా.
వాళ్ళమ్మ కోబిలి కోబిలి అంట.
తల్లి కోపిరి కాదు, అహోబిలము దాని పేరు.
నీకు ముందే తెలిసినట్టుంది కదా స్వామి.
ఒరే అన్నాసు అంతే కదా, ఆమె నాకు అత్త కావాలా.
నీకు అత్త ఈ ఆ అమ్మ పేరు వచ్చి నీలబానంట.
కాబట్టి నీళ్ళబాన, ఆడవారి పేరు నీళ్ళబాన ఉంటుందా?
ఆ మాట చెప్పి నీలబాన అని చెప్పి
నీళ్ళబాన కాదురా, నీళ్ళగాని ఉండవచ్చు
కనిపించినా కనిపించినా కదా స్వామి.
కదా. నేను కూడా నీళ్ళ వరుడు కదా, దాంపత్యం ఎలా ఉంటుందిరా?
అబ్బా పల్లె దగ్గరికి వచ్చేసింది.
బాగుంది కదా.
మా పేరులో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాసులు పేరు బలాలు భలే భలే.
ఒరే ద్వారకా, దాన్ని ఎలా మాట్లాడి దాన్ని లాలించి భేదించి బుజ్జగించి ఒక్క ముద్దు పెట్టి దాన్ని గాంధర్వ చేసుకుని గడవకి వెళ్ళిపోవాలా?
అందుకే స్వామి పంపకాడు ఏం చేసింది పంప.
ఏమంటా? ఒరే చెప్పానురా, ఇక్కడ ఏమి సౌందర్యవతిరా, దీన్ని విడిచి వెళ్ళాలి లేదురా.
సరే మనం ఏటకు పోతామని చెప్పి నేను ఏటకు పోతామని చెప్పి ఏటుకు పోతున్నావా?
అరే ఏటి కాదురా, ఈ కొల్లాపురం గట్టుకు వచ్చాం, దాన్ని చూస్తేనే నా మనసు అయోమయమైపోయింది.
సరే స్వామి,
కాబట్టి దీన్ని ఎలాగైనా గందరవాడాల.
నువ్వు ఏందో ఒకటి చేసుకుంటాడు, నేను కూడా నడిచి నడిచి నాకు కూడా మోకాలు నొప్పులు వచ్చినాయా.
అవునా?
అది కూర్చుంటాడు ఇంకా.
నువ్వు ఆమె అన్ని కుదిరిన తర్వాత సేవకాను నేను పులహారాలు ఎత్తుకుని వచ్చేస్తా. గంధారం గాడిని పెళ్లి చేసుకొని
గాంధర్వాహం చేసుకొని ఇక్కడ తర్వాత వెళ్ళిపోదాం.
చేసుకొని కానీ ఏం లే, లోపలికల్లా ఉంటా.
అంతవరకు ఈ సంభవం వెళ్తాంటావా?
మీరు అన్నీ చూసుకున్న తర్వాత పెళ్లి టైంలో చెప్పు, నేను అన్ని తాళపుట్టు గిలిపుట్టు నేర్చుకుని వచ్చేస్తా.
అవునా? సర్లే.
ఓరి దాసరివాడా, కర్రోడా, గుడ్డోడా, దోడి కడపడా, తొక్కి చమనలుడా, పంగలడా, తిత్తినడుగుడా, నీ గుడ్లు గోగుల వెనక, నీ కన్ను కాకులు పెడతా, నీ రొమ్మడ రాయేస్తా, నీ చేతులు పడివేస్తాను, నీ కాలు విరిగివేస్తావని నీ గుడికి అగ్గి పెట్టా. ఎవరైతే నీకెందుకు నోరు మూసుకోరా ముసులోడా.
ఏం మాట్లాడావు? ఏం మాట్లాడారా?
ఏదో కర్రోడా దాసులోడా సంగమోడా అని కాలు దిగిపోయి ఏమంటారా?
నువ్వు రంగు బాగున్నావనే నేను
నువ్వు మాట్లాడదా?
నేను చెప్పినా మా స్వామి చాలా ఉత్తమైనోడు, అందరూ వచ్చి చేస్తా అంటారు, నువ్వు కూడా వచ్చి చేయించుకోమ్మా.
చెప్పావు కదా.
పూజ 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 నేను గుళ్ళో పూజ చేసేటప్పుడు అందరూ వస్తాను చూస్తున్నా.
అవులే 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 భక్తులు వస్తారులే.
భక్తులు ఏమో ఒక రకమైన భక్తురాలేమో అనుకున్నా, ఏమో మనం ఇరుటంగా ఉంటుందా.
ఇల్లు గురించి పెడతామా
మన దావలోకి తెచ్చుకోవాలి కదా, మన పూజకి మనం ఏర్పాటు చేసుకోవాలి కదా.
కదా. అది ఏమని చేయని.
ఏ చేస్తే ఆయన చేస్తే నీకు ఇంకా మేలు పూజ.
ఆహా
ముసలుడా, ఏ మాత్రము నా పేరు అడుగుటకు వేల కాదు.
ముసిలోడా
నోరు మూసుకొని వచ్చేదారి పట్టుకొని వెళ్ళిపో.
ముసిలోడా నేనా?
ఆ పిల్ల కదా,
ఓ కాంతమణి, ఈ సంపంగి వల్ల చాటున్నావు కదా.
ఆ ఏమో జీలకర్రలాగా పులకరించిందా? ఆ ఉంటే
ఆహా
ముసలుడా,
కాంతామణి,
ఆ సంపంగి పొదల చాటు ఉండేది నేనే, కానీ నీ భావనైతే మాత్రం నేను కాదు.
అవునా?
నోరు మూసుకొని వచ్చేదాన్ని పట్టుకొని వెళ్ళిపో.
నేనా?
అవును.
ఆహా మదాలో కాంతామణి,
ముసులుడా, ఆ సంపంగి పొదల చాటు ఉండేది నేనే, కానీ నీ భావన అయితే మాత్రం నేను కాదు.
అవునా?
నోరు మూసుకొని వచ్చేదాన్ని పట్టుకొని వెళ్ళిపో.
నేనా?
అవును.
ఆహా మదాలో కాంతామణి.
ముసులుడా, ఆ సంపంగి పొదల చాటు ఉండేది నేనే, కానీ నీ భావన అయితే మాత్రం నేను కాదు.
అవునా?
నోరు మూసుకొని వచ్చేదాన్ని పట్టుకొని వెళ్ళిపో.
నేనా?
అవును.
ఆహా మదాలో కాంతామణి.
ముసులుడా, ఆ సంపంగి పొదల చాటు ఉండేది నేనే, కానీ నీ భావన అయితే మాత్రం నేను కాదు.
అవునా?
నోరు మూసుకొని వచ్చేదాన్ని పట్టుకొని వెళ్ళిపో.
నేనా?
అవును.
ఆహా మదాలో
ముసులుడా,
మగవాడు ఎవరేమో బామాడు ఎవరే.
ఓరి ముసలుడా, నీ కాళ్ళు తిరిగి సానని, నీ చేతులు పడిగి సానని, నీ గుడికి అగ్గి పెట్టా.
చూడు, పిల్లి సాపంటే పుట్టినవు, ఆడవారి చేపలకు నేను మగవారి సావను.
సావరా?
నాకు సావే లేదు.
అవునా?
నువ్వు ఎన్ని సాపంటే సావు లేదు కాబట్టి ఆ మొదలు సాపుడు ఎవరు?
మరి చదివి చెప్పాలా? అవునా? మొదలు చాటు నా ఉండే. మొదలు చాటు ఉండే, మొదలు చాటు మొదలు చాటు నా ఉండే, మగవాడు నిలరావు బామాడు తలురా. అవరా ముసలుడా, ఆ మొదలు చాటు ఉండేది నేనే.
కాంతామణి నువ్వే.
అయితే ఒక మగవు లాంటిదాన్ని నేను.
అయితే నీ పేరేమిటి?
నీ బామ్మనైతే కాదు కదా.
కాదు కదా, నీ పేరేమి?
అవును, నా పేరు చెప్పటికి వేల కాదు, నోరు మూసుకొని వచ్చేదాన్ని పట్టుకొని వెళ్ళిపో.
వేల కాదా? నేను చెప్పడానికి వేల కాదా?
అవును
అయితే నిన్ను ఏమని పిలవాలా?
అమ్మాను.